నాకు అవకాశం ఇచ్చిన బ్రదర్కి నా వందనాలు, చేరువచ్చిన మీ అందరికీ నా వందనాలు. యేసయ్య సిలువలో పలికిన 7 మాటల్లో నాకు రెండవ మాట ఇచ్చాడు కనుక దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు. అలాగే లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాం.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. యేసయ్య సిలువేశాడు కనుక యేసయ్యతో పాటు దొంగలు ఎంతమంది సిలువేశారు?
ఇద్దరు.
ఇద్దరేశారు. మొదటి వారు యేసయ్యని ఏమన్నారు? మొదటివాడు
నీవు అపరాధివి కాబట్టి మమ్మల్ని నీతో పాటు నువ్వు కూడా ఎందుకు మాకు శిక్ష నువ్వు తప్పించుకో, మమ్మల్ని తప్పించవచ్చు కదా.
చూడండి, మొదటివాడు ఏమన్నాడో చదువుకుందాం. బైబిల్లోనే ఉంది. 39 చదువుకుందాం.
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించి, నీవు క్రీస్తువే, నిన్ను రక్షించుకొనుము,
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించి, నువ్వు క్రీస్తు కదా,
నిన్ను నువ్వు రక్షించుకొనుము,
నిన్ను నువ్వు రక్షించుకొనుము,
మమ్మను కూడా రక్షింపమని చెప్పెను.
మమ్మును కూడా రక్షింపమని చెప్పెను. చూడండి, మొదటి వాడు ఏమంటున్నాడంటే యేసు ప్రభువుని దూషించి, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని యేసు ప్రభువుని దూషిస్తున్నాడు. అలాగే రెండో వాడు ఏమన్నాడో చూద్దాం, చూడండి 40.
అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
అయితే చదువు. వారిని గద్దించి, నువ్వు అదే శిక్షలో ఉన్నావు, కానీ నువ్వు దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని
మాకైతే ఇది న్యాయమే, మేము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు
చెప్పి ఆయనను చూసి, యేసు ప్రభువా, నీవు
పరలోకమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు.
నన్ను జ్ఞాపకం చేసుకోవలెను.
చూడండి, రెండో వాడు ఏమంటున్నాడు? మొదటి వారిని గద్దించి, నువ్వు అదే శిక్ష విధిలో ఉన్నావు కదా, నువ్వు దేవునికి భయపడవా, మనకైతే ఇది న్యాయమే అని రెండోవాడు మొదటి వారిని గద్దిస్తున్నాడు. మనము చేసిన వాటికి మనం శిక్ష పొందుచున్నాము, కానీ యేసు ప్రభువు ఏ తప్పు చేయలేదు, కానీ యేసయ్య మన కోసం శిక్ష పొందుచున్నాడు అని రెండోవాడు మొదటి వారిని గద్దిస్తున్నాడు. అలాగే రెండోవాడు మొదటి వారిని దేవుణ్ణి చూసి, అయ్యా, నీ రాజ్యంలోనికి నువ్వు వచ్చినప్పుడు నన్ను పరదేశంలో జ్ఞాపకం చేసుకో అని యేసు ప్రభుతో అంటున్నాడు. అలాగే రెండోవాడు యేసు ప్రభుతో అని ఆయన ఇంకా కొన్ని నిమిషాల్లో మరణిస్తున్నాడు అనగా ఆయన సమయాన్ని సద్వినియోగం చేసుకొని రక్షణ ద్వారా ఆయన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం.
నేను వెళ్ళి నీకు స్థలము సిద్ధపరిచిన యెడల,
నేను వెళ్ళి నీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా ఎదుట నుండుటకు మిమ్మును తీసుకొని పోవదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
చూడండి, ఆయన నుండు స్థలములో నిన్ను నన్ను ఆయన స్థలము ఉంచుతాను అన్నాడు. ఆయన స్థలములో ఆయన నువ్వు నేను ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశ ఏంటి అంటే ఆయన పాపాలు శాపాలు మన కోసం సిలువలో ప్రాణం అర్పించాడు కనుక మనము మన సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ దొంగ అయితే ఇంకా కొన్ని నిమిషాల్లో మరణిస్తున్నాడు అనగా ఆయన సమయాన్ని సద్వినియోగం చేసుకొని రక్షణ ద్వారా ఆయన మరణించాడు. అలాగే మనము కూడా మనల్లో ఎంతమంది అయితే రక్షణ పొందలేదో వాళ్ళందరూ రక్షణ తీసుకొని మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం చదువుకుందాం.
ఆమె యొక్క కుమారుని కనును.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడుదును.
యేసు అని పేరు పెట్టబడును. చూడండి, పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆయన పేరు యేసు. యేసు అనగా నశించిపోతున్న వారిని ఎంతో మందిని రక్షించాడు. ఆయన ప్రభువు యేసుక్రీస్తు వారు కనుక మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని మనము కూడా రక్షణ లేని వారు రక్షణ ద్వారా రక్షణ పొందాలి. అలాగే మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం కూడా చదువుకుందాం.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమై ఉన్నది.
వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది అయి ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో నేను ప్రధానుడను అంటున్నాడు. చూడండి, దేవుడు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చి ఆయన నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు నాకు దేవుని వాక్యము నమ్మదగినది. అలాగే మీరందరూ విని విడిచిపెట్టకుండా మనకి సమయం లేదు కనుక ఎంతమంది అయితే నశించిపోతున్నారో వాళ్ళందరూ రక్షణ ద్వారా రక్షణ తీసుకొని మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చూడండి, ప్రకటన 3వ అధ్యాయం 20 వచనం చదువుకుందాం.
ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి
ఇదిగో నేను తలుపు నొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవరైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదును.
తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును అతడు అతడును భోజనం చేయుదును.
చూడండి, దేవుడు మన హృదయము దగ్గరికి వచ్చి ఆయన తలుపు తట్టుచున్నాడు. మనము తలుపు తీసిన ఎడల మనలోకి ఆయన వస్తాడు. ఆయన వచ్చి ఇదే మనకి అనుకూల సమయమని ఆయన మనతో చెప్తాడు. మనకి అనుకూల సమయం లేదు కనుక ఎంతో మంది రక్షణ లేదు మనలో. రక్షణ ద్వారా మనందరము రక్షణ పొంది మన అనుకూల సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.